Hello friends, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivaansh official. ఈ రోజు అయితే చిన్నిగాడి birthday అనమాట. సో నేను చాలా బిజీ ఉన్నా, టిల్ ఫస్ట్ వరకు అయితే ఇంకా కంప్లీట్ బిజీ షెడ్యూల్స్ ఉన్నాయి. సో దాంతోపాటు ఇవైతే చేస్తున్నాను అనమాట. ఇవి పెండింగ్లో పెట్టేసి కొంచెం పిల్లలు కదా ఎంటర్టైన్మెంట్ చేద్దాం, వాళ్ళ బర్త్డేని సెలబ్రేట్ చేద్దాం అనేసి అయితే చేస్తున్నాం. ఈరోజు కంప్లీట్ వ్లాగ్ మొత్తం కూడా చిన్నుగాడి బర్త్డేనే, వాడికి విష్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు కూడా పక్కన అగ అన్నయ్య వాళ్ళు అందరు కూర్చుంటారు. అయ్యో మా అమ్మ పక్కన కూర్చున్నారు, నువ్వు పోరా పోరా, అందరు కూర్చున్నారు మామ పక్కన, నువ్వు కూడా వెళ్ళు జై, నువ్వు కూడా మామయ్య దగ్గర కూర్చోపో. ఇగో అన్నయ్య వాళ్ళు అందరు మామయ్య పక్కన కూర్చున్నారు బేబీ, నువ్వు కూడా కూర్చో, కూర్చోబెట్టుకో నాన్న. అన్నయ్య అన్నయ్య కూర్చోబెట్టుకో. Happy birthday to you. అది అంటే ఎవరు అంటిస్తారు? అగో జై హ్యాపీ బర్త్డే దా అంటుకుంటుంది ఆంటీ. అరే నువ్వెందుకు రా దాచుకుంటున్నావు కన్నయ్య, నువ్వెందుకు దాచుకుంటున్నావు? ఒకసారి అవి పేలుతాయి. Happy birthday to you, clap. Happy birthday to you, happy birthday to dear Sai, happy birthday to you, may God bless to you, may God bless to you. May అగో జై, అగో స్ప్రే స్ప్రే దా దా దా. వావ్, అగో ఏ కేక్ మీద వద్దురా.
జర జర జర.
పో మమ్మీ, జైనా తీసుకుని పో.
అమ్మా,
ఏమో ఎత్తుకోవాలి.
పో పో పో.
అగో అమ్మ కేక్ కట్ చేపో. అమ్మమ్మ కాలింగ్ గో.
వెళ్ళు వెళ్ళు.
మామకి ఆ పెట్టు.
ఇటు రండి అప్ప, ఇటు రండి, ఇటు రండి. ఏ, కొద్దిగా పెట్టు అది.
Happy birthday to you.
ఇట్రా నాన్న,
రారా. ఇదిగో మామ గిఫ్ట్ ఇద్దాం దా. మామయ్యకి గిఫ్ట్.
మనసుకి ప్రశాంతంగా ధైర్యంగా ఉంటుంది.
Happy birthday.
నాకెందుకు చెప్తున్నావురా?
ఇక.
అయ్యో, యాపిల్ ఒకసారి ఇరవై.
మామకు పెట్టు. ఆ పెట్టు, మామకు పెట్టు.
నువ్వు పెట్టు.
నువ్వు పెట్టు, తీసుకో.
బేబీ, నువ్వు పెట్టు.
అయ్యే శివం.
ఇగో మామకు పెట్టు.
उन लोगों को मारना नहीं, यहाँ दे, यहाँ रख दो.
ఇదిగో.
తన బిడ్డలైన పాండవుల్ని చంపొద్దు అని మాట తీసుకుని
यहाँ दे रे मारा.
అంతటి మహాతల్లి.
कोई भी नको.
కర్ణుడు కూడా తన బిడ్డే కదా.
కూర్చో.
ఒకసారి తీసుకో.
తను ఈ మాట అడిగాడు అని
మామకి.
ఆలోచించలేకపోయిందా అనిపించింది.
ఏ గుండు.
హ్యాపీ బర్త్డే మామయ్య. ఇక్కడ పెడతా.
కడుపు తీపి, ప్రేమగా పెంచిన ప్రేమ.
హ్యాపీ బర్త్డే మామయ్య.
జై, ఇటు పూజ
ఏం చేసినా అందులో అర్థం ఉంటుంది.
అగో మనం మనము
అమ్మ మాట వినడంలో, పాటించడంలో డౌట్ ఉండకూడదమ్మా.
గోల్డ్ మ్యాన్ సాయి.
అగో.
జై.
అమ్మ మాట ఏదైనా.
అగో మామ రింగ్ చూపి.
జై.
మాట మనసుని బాధ
ఇక ఇక.
హ్యాపీ బర్త్డే మామయ్య. దా, పెట్టండి నాన్న.
అమ్మ కోసం అమ్మ ఇచ్చిన జీవితం.
పారిపోతాడా అంటే పారిపోతాడు.
ఇగో, లుక్ here.
అడగలేను ఆర్య.
ఓకే.
అరే సైట్ వస్తుందిరా, ఎందుకురా?
సరే ఆర్య, నేను బయలుదేరుతాను.
చలో నెక్స్ట్ వచ్చేయండి, ఎవరెవరు వస్తారో చక చక.
ఇప్పుడే కదా వచ్చావు, అప్పుడే వెళ్తానంటావు.
ఏ ప్రేమ్ బర్త్డే అది కూడా బర్త్డే
భోంచేసి
అరే నీది కూడా birthday, happy birthday Prem.
చూశాను,
కాదు, ఇద్దరు కలిపి ఏమి కాదు, ఏముండవు ఆయన అది ఇద్దరికి.
ఏమున్నాయి, దెబ్బలు ఉంటాయి. ఎన్ని ఇయర్స్ ఉంటే అన్ని దెబ్బలు కొట్టండి రా.
వస్తాను ఆర్య.
ప్రేమ్
ఇద్దరి హ్యాపీ బర్త్డే, ఇద్దరికి హ్యాపీ బర్త్డే.
రైట్.
ఏ రుద్దొద్దురా పాప, వాడికి రుద్దిండారా? ఏయ్ చలో నెక్స్ట్ ఎవరు?
అజయ్ నన్ను ద్వేషించడానికి కారణం ఏదైనా కావచ్చు,
అక్కడ లోపల తుడుచుకో ఇక్కడ.
కానీ మేమిద్దరం అన్నదమ్ములమే. నీరజ్ని నేను ఎలా ట్రీట్ చేస్తానో అజయ్ని కూడా అలాగే ట్రీట్ చేస్తాను.
నేను అంత లేట్ రారా, ఇటు రా, ఇటు రండి.
అందులో ఎలాంటి డిఫరెన్స్ ఉండదమ్మా.
ఏ జర్రా
శివం గారు పెట్టిండా? పెట్టురా శివం.
అలా అలా ఇక్కడ పెట్టరా. అరే
ఎందుకురా ఆడికి ఇచ్చేసే మమ్మీ, తీసేసుకో.
రే
వద్దు వద్దురా.
ఇగో రే, స్మైల్ స్మైల్.
ఏ ఏ పిల్ల బ్యాచ్, పిల్ల బ్యాచ్ పో మామయ్య గిఫ్ట్ బాల్ గిఫ్ట్ మామయ్యకి.
ఇधर देखो प्रेम.
కాళ్ల బేరానికి వచ్చామని పొగరు చూపిస్తున్నాడు అనుకుంటా.
శివం
ఆర్య అంటే ఏమనుకుంటున్నావు? కక్షలు పగలు మనసులో పెట్టుకుని ప్రతీకారం తీర్చుకునే మనిషి అనుకుంటున్నావా?
ఏ పిల్ల బ్యాచ్.
ఆగు రే రే,
కాదు,
కష్టపడుతున్నావు కదా.
ఆర్య దేవుడు లాంటివాడు. తనకి క్షమించడం తప్ప శిక్షించడం తెలీదు. నువ్వు కోరినందుకు కోట్ల ఆస్తిని వదిలేశాడు. ఇప్పుడు దేహి అంటే చిన్న సాయం చెయ్యడు అనుకున్నావా?
అబ్బా
నాకు ఓపిక లేదే, నేను పొద్దున నాలుగు గంటలకు వాళ్ళు ఇప్పుడే వచ్చినా, ఏమన్నా చేసుకోండి.
smile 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 smile. एक మినిట్, వెరీ గుడ్.
నేను అసలు తనని అడగనే లేదు.
నెక్స్ట్ చెల్లె అయ్యో
నెక్స్ట్ వచ్చేయండి.
ఎందుకమ్మా, ఎందుకు అడగలేదు?
ఎందుక?
ఏ ఉంగరం వచ్చింది ఎవడో,
చిట్టి చెల్లె, చిట్టి చెల్లె, చిట్టి చెల్లె, చిట్టి చెల్లె.
పురాణాల్లో కర్ణుడి గొప్పతనం గురించి, తన మంచితనం గురించి ఎన్నో చదివాను. ఆ గొప్పతనాన్ని, ఆ నిర్మలమైన మనసుని, తను గాయపడినా కూడా ఇతరులకి మేలు చేయాలనుకునే నిలువెత్తు నిస్వార్థాన్ని
ఏ ఇచ్చే చిన్ని, ఇచ్చేసే. నక్కో బేటా, छोटा बच्चा है, बड़ा है ना, भैया ना.
అదే రూపంలో కళ్ళారా చూశాను. ఆ కుంతీదేవి నోరు తెరిచి నా బిడ్డలకి హాని చెయ్యొద్దు అని ప్రాధేయపడితే కర్ణుడు తల్లి అని అర్థం చేసుకుని మన్నించాడు.
నీ పేరు ఏదో ఉంది బ్రో.
చలో రండి ఇద్దరు సిస్టర్స్.
నా ఆర్యన్ కూడా అంతే. నేను నోరు తెరిచి ఏదీ అడగకుండానే నా మనసుని అర్థం చేసుకుని అజయ్కి మేలు చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను అని నాకు ధైర్యం చెప్పాడు.
ఇటు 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 రైట్, ఇటు చూడండి. స్మైల్.
అంతటి గొప్ప నిస్వార్థం ముందు నిలబడి స్వార్థపూరిత మనసుతో సహాయం అడగలేకపోయాను.
ఇదన్నా
మమ్మీ నువ్వే కోసేయాలి మమ్మీ, నాకు చాలా పని ఉంది, ఇంకా వెతుక్కున్నా బతికియాలి.
రైట్, నువ్వురా.
దయచేసి నన్ను బలవంత పెట్టకండి, నా వల్ల కాదు.
రైట్,
నువ్వే కోసిచ్చే ఐదు నిమిషాల పని అది
నెక్స్ట్ అయిపోయినారు అందరు.
అయిపోయి. ఏ అందరు వచ్చేయండి ఒకసారి గ్రూప్ ఫోటో తీసుకుంటా.
ఆర్య అన్నయ్య కదా, వెళ్ళి అడిగితే సాయం చేయడా?
అరే జై, నువ్వు కూడా వెళ్ళిపోరా పైకి.
ఏ చిన్ని జైన్ ఎత్తుకో,
ఏ జై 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 నో జై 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 లుక్ here జై.
నువ్వు కూడా దాని పక్కకు వచ్చేవే.
ఇటు వస్తే కొంచెం
ఇప్పుడైతే కరెక్ట్ కొంచెం బెటర్. జైన్ వెళ్ళవారా?
Smile smile smile.
ఈ newcomers airport looks so ordinary, just like his
Okay.
Okay.
ఆలుగడ్డ.